Vizianagaram జిల్లా జామి మండల కేంద్రంలో వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబు షూరిటీ మోసం గ్యారంటీపై సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వకుండా చంద్రబాబు చేస్తున్న మోసాలపై ప్రజలు ఎలా తెలియపరచాలి అన్న దానిపై అవగాహన కల్పించారు. అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లి తీరా అధికారంలోకి వచ్చేసరికి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో విఫలమయ్యారని తెలిపారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం ప్రజలు ఎంతగానో ఇప్పుడు బాధపడుతున్నారని ఈ విషయం రాష్ట్రమంతా చర్చించుకుంటున్నారని పేర్కొన్నారు. ఎప్పట్లాగే చంద్రబాబు చేతిలో ఆయన మాయమాటలు నమ్మి మోసపోయామన్న బాధలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారని పేర్కొన్నారు. ఈ ప్రభుత్వం మోసాలను గుర్తించిన అధినేత జగన్మోహన్ రెడ్డి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న పేరుతో గ్రామాల్లోకి వెళ్లాలని ఆదేశించారని, దీంతో ఆయన ఆదేశాల ప్రకారం గ్రామాల్లోకి వెళ్లి గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు వివరించడంతో పాటు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు, అదేవిధంగా సూపర్ సిక్స్ పేరుతో ప్రజలు ఏ విధంగా మోసపోయారో పూర్తి స్థాయిలో వివరిస్తారని పేర్కొన్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికని కార్యకర్తలందరితో ఈరోజు సమావేశం చేసుకున్నాం. దీనికి కారణం ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఒక వినూతనమైన ప్రచారం తెలుగుదేశం పార్టీ చేయడం, ఆ రోజు కూటమి ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలే పథకాలే కాకుండా ఇంకా అదనంగా పథకాలు ఇస్తూ సూపర్ సిక్స్ అనే పథకాలు ఇస్తాం మీకు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీకు డెబ్బై ఎనభై వేలు వస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే లక్ష యాభై వేలు రెండు లక్షలు సంవత్సరానికి మీకు అందుతాయని చెప్పి ఆ రోజు అందరినీ కూడా మోసం చేసి, ఆ మోసం కూడా ఒక సిస్టమేటిక్గా ఆ రోజు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం ప్రమాణం చేస్తూ రేపు అధికారంలో మమ్మల్ని తీసుకొస్తే ఇంత ప్రతి సంవత్సరం మీకు అందిస్తామని చెప్పి ఆ ఎక్కువగా మొత్తం అందుతుందని చెప్పి ప్రతి కుటుంబాన్ని మోసం చేశారు ఆ రోజు. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క పథకం ఇచ్చిన ఈ ప్రభుత్వాన్ని కాదని మోసపోయిన ప్రజలకి ఇప్పుడు మళ్ళీ అందరికీ కూడా చైతన్యం తీసుకురావాలని వాళ్ళు ఏ విధంగా అయితే ఆ రోజు చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ఇంటింటికి వెళ్ళి గత ప్రభుత్వంలో మీకు ప్రతి సంవత్సరం ఎంత వచ్చేది, ఇప్పుడు మీ ప్రభుత్వమే మీ కుటుంబానికి ఎంత రావాల్సి ఉందో చూడండి, ఒక్క పథకం రాలేదు, మీరు ఎంత నష్టపోయే పోయారో ప్రతి సంవత్సరం ఎంత నష్టపోయారో అనేది తెలియజేయడం కోసం అని చెప్పి ఈ ఇంటింటికి వంచన అనే కార్యక్రమాన్ని విజయవంతంగా చేయటానికని శ్రేణులందరితో మాట్లాడాం. ఇప్పటికే గ్రామాల్లో పర్టికులర్గా విజయనగరం జిల్లాలో ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు, మా శృంగవరపుకోట అయినా గజపతి నగరం అయినా ఇప్పటికే ప్రజలందరూ కూడా ఎంత నష్టపోయారో ఇప్పటికే తెలుసుకున్నారు. కానీ ప్రతిపక్ష బాధ్యతగా మొన్న జూన్ నాలుగో తారీఖు నుంచి ఆ రోజు మేము చేసిన ర్యాలీల్లో తండోపతండాలుగా ప్రజలు వచ్చారు. ఎందుకంటే అయ్యా మోసపోయాం, ఈరోజు మన తరపున జగనన్న పోరాడుతున్నాడు కాబట్టి వాళ్ళతో పాటు మనం కూడా వెళ్దామని. సో అదే కార్యక్రమాన్ని ఇప్పుడు కొనసాగిస్తూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
పార్టీ విస్తృత సమావేశం జరిగింది. బాబు సూర్యుడి మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మీద ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్ని అమలు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంది. అలాగే అమలు చేయకపోతే వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా మరి వాళ్ళు మళ్ళీ మెడలు వంచైనా సరే హామీలు అమలు చేసే విధంగా ప్రయత్నం చేయడమే మా తాలూకు ముఖ్యమైన ఉద్దేశం. అందుకే గ్రామాల్లో ప్రజల్ని చైతన్యం చేయాలనే ఆలోచనతోనే మరి జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. మేము ప్రతి గ్రామం వెళ్ళి ప్రజల్లో చైతన్యం చేస్తాం. ఏదైతే ఎన్నికల ముందు వాళ్ళు ఏదో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోతే రేపు రాబోయే రోజుల్లో గ్రామాల్లో ఏ విధమైన తిరుగుబాటు వస్తుందో తెలియచేయడానికి ప్రతి కుటుంబం కూడా మేము వెళ్ళి కలిసి ఆ కుటుంబంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారులు ఉన్నప్పుడు ఆ కుటుంబానికి ఎంత లబ్ధి పొందింది, అలాగే చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలంలో ఆ కుటుంబం ఎంత నష్టపోయింది అనే విషయాన్ని తెలియజేసి ఆ కుటుంబానికి మరి ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల మేము ఎంత ఇబ్బంది పడ మరి ఎంత నష్టం ఏమన్నా కూడా తెలిసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానిలో భాగంగానే మరి మరి నేను పడుమని శ్రీనివాసరావు గారు వచ్చాము. ఈరోజు జిల్లాలో కూడా ఈ కార్యక్రమానికి స్పందన కనిపిస్తుంది. ఎక్కడ మేము మీ మీటింగ్ పెట్టినా సరే ప్రజలు ఈరోజు కార్యకర్తలు కూడా తండోపతండాలుగా వచ్చి వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది కరెక్టే కదా, ఈరోజు ప్రజలు ఏమో మరి ప్రజలు మోసం చేసే అధికారంలోకి ఉన్న పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, అలాగే మరి బీజేపీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీ గారు కాబట్టి వాళ్ళు ఈ ముగ్గురిని కూడా నిలబెట్టాలి, వాళ్ళ ద్వారా ఈ అన్ని కూడా అమలు చేయాలని ఆలోచన. అందుకే ఈరోజు మామూలు చూసి భయపడే ఆగస్టులో ఫ్రీ బస్ ఇచ్చే కార్యక్రమం అమలు చేస్తాను చంద్రబాబు అనౌన్స్ చేయడం, అది ఎంతవరకు అమలు చేస్తారు కదా మనకు తెలియదు. కానీ ఏదో ఒకటి ఏదో మేము కార్యక్రమం చేస్తాము భయపడి ఈరోజు అన్ని కార్యక్రమం చేస్తారు. ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరికి వెళ్తే వెంటనే దాని మీద ఒక కార్యక్రమం రూపొందిస్తున్నారు. కాబట్టి మేము ఏం చేసినా సరే దానికి ప్రజల మంచి జరుగుతుంది కాబట్టి ఈరోజు ప్రజలకు వెళ్ళే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మరి మేము తెలియజేసుకుంటున్నాం.